First impression is the best impression అని చాలామంది అంటూ ఉంటారు. యాక్చువల్లీ అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే కేవలం డ్రెస్ మీద, ఫేస్ మీద స్మైల్ ఉందా లేదా వీటి గురించి పట్టించుకుంటారు. కానీ లీస్ట్ బాదర్డ్ థింగ్ ఒకటి ఉంది. సో అదేంటంటే షూస్. ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని ఫస్ట్ టైం కలిసినప్పుడు తెలుసో తెలియకో వాళ్ళ ఐ కాంటాక్ట్ వచ్చేటప్పటికి, వాళ్ళ ఐస్ వచ్చేటప్పటికి ఆపాద మస్తకం అంటారు, పాదాల నుంచి తల వరకు కూడా చూస్తారు. దాంట్లో ఫస్ట్ ఇంప్రెషన్ పాదాల్లో షూస్ ఎలాంటివి వాడు ఉన్నారు, ఆ షూస్ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారా, మురికి పట్టిపోయి ఉన్నాయా, డస్ట్ పట్టిపోయి ఉన్నాయా, లేకపోతే కనుక పాత పడిపోయి ఉన్నాయా, ఇలాగా మీ షూస్ పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. షూస్ కరెక్ట్గా లేకపోతే ఈ వ్యక్తి సరైన పద్ధతి కలిగిన వ్యక్తి కాదు అని చెప్పేసి మీ మీద ఇంప్రెషన్ పోతుంది. కాబట్టి ఎప్పుడూ షూస్ని జాగ్రత్తగా చూసుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు, కొత్త వ్యక్తులు మీట్ అయ్యేటప్పుడు, ముఖ్యంగా ఇంపార్టెంట్ మీటింగ్స్లో 100% ప్రాపర్ షూస్ వేర్ చేయడం అనేది అత్యంత ముఖ్యమైనది. సో ఇలాంటి టెక్నిక్స్ కోసం కీప్ వాచింగ్ అండ్ సబ్స్క్రైబ్.